ప్రసాద్ రెడ్డి. ఈరోజు కృష్ణానదిలో వరద ఉధృతి పెరగడం వల్ల నీటిని అంత దిగువ భాగానికి వదిలేశారు. పైన ఉన్నటువంటి నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాముల్లో వరద నీరు ఉధృతి పెరగడం వల్ల మన కృష్ణానదికి 3 లక్షల క్యూసెక్కుల వాటర్ వదలడం జరిగింది. ఆ 3 లక్షల క్యూసెక్కుల వాటర్ దిగువ భాగం సముద్రానికి పంపడం జరిగింది. కాబట్టి లక్ష్మీ షా గారు, మన కలెక్టర్ గారు అయినటువంటి లక్ష్మీ షా గారి ఆదేశాల మేరకి లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు, జాలర్లు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, నదుల్లో దిగకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోమని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది మరియు పోలీస్ సిబ్బందికి చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరిగిన వెంటనే గవర్నమెంట్ అధికారులకు సమాచారం ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఈరోజు నైట్కి కృష్ణమ్మ మరింత ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉందని లోతట్టు ప్రాంతాల వారు అందరూ జాగ్రత్త వహించాలని చెప్పడం జరిగింది. కృష్ణానది ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంది. కావున ప్రజలు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు అందరూ జాగ్రత్త వహించాలని కోరుతున్నాం. T9 News Vijayawada.
ఆయన కూడా వచ్చి
అవతల ఆల్రెడీ వేసి పెట్టాను స్టాండ్లో.
ఇక్కడే ఉండి తీసుకో, ముందుకు వెళ్ళకండి, ముందుకు వెళ్ళకండి, ఏం మనిషి.
ముందుకు వెళ్ళకండి అన్న. పైన కెమెరా చేస్తాను.
చూడండి.
ఇద్దరు. అది అది
వెనక్కి లేకపోతే డౌన్ చేయి.
ఇది ఇంపాక్ట్ అయింది అంటే ఇప్పుడు ఇక్కడ 3-2 ఉంది కదా, ఇది కూడా మళ్ళీ ఇక్కడ వస్తుంది. కంటిన్యూస్గా.
వస్తూనే ఉంది. ఓకే, కొంచెం తగ్గించిన ధరటే ఇక్కడ. ఓకే, యా, ఎన్టీఆర్ జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈరోజు ఆల్ the 70 గేట్లు కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. ఒక 50 గేట్లు ఒక అడుగు, ఒక 55 గేట్లు, 15 గేట్లు 2 అడుగుల లిఫ్ట్ చేశాము. దాదాపు 60,000 క్యూసెక్స్ నీళ్లు సముద్రానికి వదిలేస్తున్నాము. సో దీనికి ముఖ్య ఇరిగేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. అలాగే విజయవాడ సిటీలో కూడా ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో కృష్ణా నదికి పక్కనవి, సో అటువంటి ఏరియాలో కూడా ప్రాపర్గా డ్రైనేజెస్, అట్లాగే ఆ షట్టర్ గేట్స్ అవన్నీ ముమ్మరంగా పెట్టడం జరిగింది. ఎక్కడ ఇబ్బంది లేదు. పబ్లిక్ కూడా అలర్ట్ చేసాము. కంటిన్యూస్గా 24/7 ఫాలోఅప్ చేస్తున్నాం. ఇదే కాకుండా జిల్లా స్థాయిలో కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అక్కడ కూడా 24/7 స్టాఫ్ని డిప్లాయ్ చేశాము. పబ్లిక్ నుంచి ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉన్నాయి, లేదా ఎక్కడైనా వరద ఎక్కువ ఉంది అని ఇటువంటి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా వెంటనే దాన్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సిటీలో దాదాపుగా ఒక 43 లోతట్టు ప్రాంతాలను గుర్తించడం జరిగింది. అక్కడి నుంచి దగ్గర ఉన్న రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఆల్రెడీ మ్యాప్ చేసి పెట్టుకున్నాము. ఇన్ కేస్ వరద ఎక్కువ అయ్యి ముంపు పరిస్థితి ఏమైనా వస్తే వెంటనే ఆ ఎక్కడైతే ముంపు వస్తాయో ఆ ఏరియా నుంచి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్ కూడా లిఫ్ట్ చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాము. బట్ ఇరిగేషన్ అధికారులు చెప్పిన ప్రకారంగా ప్రస్తుతానికైతే ఆ పైనుంచి పులిచింతల నుంచి, అలాగే ఎన్ఎస్పి నుంచి, శ్రీశైలం నుంచి వస్తూ ఉన్న నీళ్లు ఇప్పుడు 3 లక్షల క్యూసెక్స్ వస్తున్నాయి. ఆ రానున్న రోజుల్లో అక్కడ తగ్గిన తర్వాత 3 రోజులు ఇక్కడ కూడా తగ్గిపోతుంది. పైన చూసుకుంటే ఇప్పుడు వర్షాలు కూడా తగ్గాయి కాబట్టి పెద్దగా అలార్మింగ్ అయితే లేదు. బట్ పబ్లిక్ అయితే మనము అలర్ట్గా పెట్టున్నాము. భయపడాల్సిన అవసరం లేదు. అట్లని మళ్ళీ కేర్లెస్గా ఉండాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉందంటే సోషల్ మీడియానో లేదా అక్కడిక్కడ విని చదివి భయపడాల్సిన అవసరం లేదు. అధికారికంగా మేమే డైరెక్షన్స్ ఇస్తాము. ఎప్పటికప్పుడు సూచనలు అలాగే అలర్ట్స్ కూడా ఇస్తుంటాము. కాబట్టి దాన్ని బట్టి కోఆపరేట్ చేస్తే సరిపోతుంది. విజయవాడ వరకు లాస్ట్ టైమే పెద్ద వరద మనం ఫేస్ చేసాం కాబట్టి ఈసారి అటువంటి ఇబ్బంది రాకుండా అటువైపు బుడమేరు అయితేనేంటి, ఇటువైపు కృష్ణ అయితేనేంటి, అట్లాగే అక్కడ మున్నేరు నుంచి అలాగే ఈ బుడమేరు అనుసంధానం అయ్యే మన ఇది పులివాగు, పోతులవాగు ఇవన్నీ దగ్గర కూడా అలర్ట్గా ఉన్నాము. అన్ని దగ్గర కావాల్సిన మినిమం వర్క్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యాయి. అలాగే బుడమేరు వరద వల్ల అయితే కొట్టుకుపోయిన జాగ్రత్త ఉంటుంది బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ కంప్లీట్గా పూర్తి చేయడం జరిగింది. గౌరవ ఇరిగేషన్ మంత్రి వారు స్వతహా వచ్చి పర్యవేక్షించి ఆ కార్యక్రమాన్ని స్పీడ్గా కంప్లీట్ చేశారు. కాబట్టి ఈవెన్ సిటీ, విజయవాడ సిటీ అయితేనేంటి, ఎన్టీఆర్ జిల్లా అయితేనేంటి, వరద ఎటువంటిది వచ్చినా కూడా ఫేస్ చేయడానికి పబ్లిక్ ఇబ్బంది కలగకుండా దాన్ని నివారించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. సోషల్ మీడియా అక్కడక్కడ చూసి భయభ్రాంతి పడాల్సిన అక్కర్లేదు. జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కంప్లీట్గా ప్రజల్ని ఆదుకోవడానికి రెడీగా ఉన్నాం. అలాగే ఎస్డిఆర్ఎఫ్ నుంచి కూడా, స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచి కూడా ఎప్పటికప్పుడు మనకు టీం వస్తున్నాయి. ఇక్కడ వరదలు అంటే వర్షాలు ఇక్కడ కంటిన్యూస్గా 3 రోజులు వస్తే ఇక్కడ ఒక క్యాంప్ చేయించేస్తున్నాను. 45 మంది ఎస్డిఆర్ఎఫ్ బెటాలియన్ నుంచి ఇక్కడ ఉంటుంటారు. అట్లాగే సీఎం నుంచి కూడా అధికారులు ఎప్పటికప్పుడు సలహా సూచనలు ఇస్తున్నారు. కాబట్టి Vijayawada is safe, NTR district Is ready to face any type of floods. కాబట్టి ప్రజలు ధైర్యంగా ఉండాలి, బట్ అలర్ట్గా ఉండాలి. మెయిన్లీ ఫిషర్మెన్, అలాగే ఈ కృష్ణా నది ఒడ్డున ఉన్న ఫిషర్మెన్, అలాగే రైతులు, అలాగే గేదెలు పశువులను చూసుకుంటున్న వాళ్ళు దయచేసి అవి కొంచెం ఈ వరదలు ఈ 2 డేస్ కొంచెం అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అఫీషియల్ డైరెక్షన్ ఏదైతే ఉన్నాయో దాన్ని పాటించండి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సార్, అంటే పైనుంచి ఇంకా ఎంతవరకు ఫ్లడ్ వచ్చే అవకాశం ఉంది సార్ మనకి?
కృష్ణా జిల్లా కలెక్టర్ ఇప్పుడే మధ్యాహ్నమే ఫోన్ చేసి మాట్లాడాము, అందరినీ అలర్ట్ చేసి పెట్టాము. అక్కడ అంటే వాళ్ళు అంటే రెగ్యులర్గా ఏమైనా ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ఎక్కువగా వరద ఇప్పుడే చూడండి, ఇప్పుడు ఆల్రెడీ 60,000 క్యూసెక్స్ వెళ్తా ఉంది. రేపు మార్నింగ్ కల్లా ఆల్మోస్ట్ ఇక్కడ కూడా 1 lakh cusecs దాటుతుంది కాబట్టి అలర్ట్గా పెట్టాము. ఈ రెండు జిల్లాలతో కూడా అనుసంధానం చేసుకుంటున్నాము. వాళ్ళు కూడా అలర్ట్గా ఉన్నారు. అటువంటి ఎక్కడైనా మీ దృష్టికి కూడా దయచేసి తీసుకురండి, we will alert them. ఒకసారి వాళ్ళు ఆ చూసాంలే చేసాంలే అని వెళ్ళిపోతుంటారు, కానీ వాటర్ మనం ప్రిడిక్ట్ చేయలేం కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి.
సార్, అంటే ఎంత పైనుంచి వచ్చే అవకాశం ఉంది సార్?
అంటే 3 lakhs వస్తే ప్రాంతాలు ఉన్నాయి మనకి ఇంకా. 3 lakhs వస్తే ముంపు గురయ్యే ప్రాంతాలు ఇది లాస్ట్ టైం చూసుకుంటే మనకు because of the technical problem అక్కడ షట్టర్ లేకుండా అయినాయి కానీ ముంపులు. సో ఇక్కడ 3 lakh వస్తే మనం సేఫ్గా ఉన్నాం. అంటే కృష్ణా కింద, కృష్ణా పైన వస్తే ఎస్ ఈ చిన్నలంక పెద్దలంక ఏది ఇబ్రాహీంపట్నంలో ఉన్నాయో అక్కడ ముంపుకు అంటే మెయిన్లీ ఇన్యుండేషన్ అవుతాయి, అంటే కనెక్టివిటీ కట్ అవుతుంది. అక్కడ కూడా ఆల్రెడీ అలర్ట్ పెట్టి ఉన్నాము. సో అది 3 lakh reach అయినప్పుడు యాక్చువల్గా తెలుస్తుంది. బట్ మన ప్రిపేర్నెస్ అయితే ఇప్పటి నుంచే ఉంది.
సార్, అంటే 3 లక్షల వరద వస్తుంది అంటే ఐలాండ్ లోపలికి వాటర్ వచ్చే అవకాశం ఉందా, లేకపోతే సందర్శకులకు అనుమతిస్తున్నారు?
నో, అదే కనెక్టివిటీ కట్ అవుతుంది, కనెక్టివిటీ కట్ అవుతుంది, మొత్తం మునుగు ఉండదు. అది 5 lakhs పైన వస్తే మునుగుతుంది, కానీ కనెక్టివిటీ అయితే కట్ అవుతుంది. సో దాని వరకు అయితే మేము అప్రమత్తంగా పెట్టాము అలర్ట్.
సందర్శకులు అనుమతి ఎవరికి అక్కడ వెళ్ళడానికి అనుమతి?
ఎస్, వార్నింగ్ పెట్టేస్తాము. ఓకే, చలో.
సార్, ఎన్ని రోజుల పాటు ఫ్లడ్ ఉండే అవకాశం ఉందన్న?
No, next 2 days, next 2 days వరకు అయితే 3 lakh reach అవుతుంది. అదైన తర్వాత అప్పర్ క్యాచ్మెంట్ ఏరియాలో కనుక రైన్ పడితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది, లేదంటే రిసైడ్ అవుతుంది. 2 days వరకు మేము కూడా వాచ్ చేస్తుంటాం. మీ సైడ్ నుంచి కూడా అలర్ట్గా పబ్లిక్ని అవేర్నెస్ కల్పిస్తూ ఉంటాం. చలో, thank you. వచ్చేయండి.
నేను రోజు ట్రై చేస్తాను.
మీడియా వాళ్ళకి వేరే వాళ్ళకి జరిగితే మీరు చూపిస్తారు, మీకు జరిగితే నేను ఎవరికి చెప్పాలా? రేపు మార్నింగ్ 3 lakhs.
Oh my God, big
ఆయన కూడా వస్తున్నాను అనుకున్నాను. సో ఇది పునర్పట్టింది.
బండి పెట్టేద్దాం సార్.
అవతల ఆల్రెడీ వేసి పెట్టారు స్టాండ్లో.
ఇక్కడే ఉండి తీసుకో, ముందుకు వెళ్ళకండి, ముందుకు వెళ్ళకండి.
ముందుకు వెళ్ళకండి అన్న.
ఏం మనుషులు.
తీసేస్తా.